ఫ్రెండ్స్, లైవ్లో అయితే తనుజ అదరగొడుతుందనమాట. అందరూ డీకోడ్ చేయలేని విషయాన్ని డీకోడ్ చేసింది. అసలు మ్యాటర్ ఏంటంటే, నిన్న ఎపిసోడ్లో కనుక మనం చూసినట్టయితే సుమన్ శెట్టి, దివ్య వీళ్ళిద్దరూ కూడా దొంగతనం చేస్తారు కదా, రెబల్స్గా పాలు దొంగతనం చేస్తారు. అది తెలుసుకున్న తర్వాత అందరు కంటెస్టెంట్స్ అక్కడ ఒక మీటింగ్ పెట్టుకున్నారనమాట. అయితే తనుజ ఏమందంటే, అంటే ఇక్కడ మ్యాటర్ ఏమందంటే తనుజ ఒక ఒక వ్యాలిడ్ పాయింట్ అయితే చెప్పింది. ఆ వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, అందరూ ఇక్కడ దొంగతనం జరిగింది అనగానే వెంటనే సంజన గారు ఏంటంటే నవ్వేసేయటం, కామెడీగా చూడటం, అందరికేసి చూడటం, ఆవిడ తెలిసిందే కదా, కొంచెం ఇంత ఉంటే అంత చేస్తారు, తనే రెబల్ అన్నట్టుగా ఓ పోర్ట్రే చేసేసరికి ఇక అందరూ కూడా తన మీద డౌట్ పడుతూ ఉన్నారు. ఫస్ట్ తనుజ ఏమందంటే, లేదు లేదు సంజన గారే తీసేసుకున్నారు, ఎందుకంటే నైట్ టైం ఆవిడే తిరుగుతుండడం చూశాను, ప్లస్ ఆవిడే ఫస్ట్ లాగేస్తారు కదా అనేసి అంటే, ఈ లోపు ఏమవుతుందంటే సంజన గారిని ఎలాగోలాగా ఫాలో చేయాలి అని చెప్పేసి తనుజ అలాగే తన వెనకాల వెళ్తూ ఉంటుందన్నమాట. కానీ ఆ తర్వాత ఏమవుతుంది అంటే సంజన మామూలుగా అందరినీ ఉడికిస్తూ ఉంటుందన్నమాట. ఇక వెతుకుతున్న టైంలో తనుజాకి ఏమనిపిస్తుందంటే, అందరికన్నా టీ ఎక్కువగా అవసరం ఆమెకే కదా, అలాంటప్పుడు అన్ని టీ అన్ని మిల్క్ ప్యాకెట్స్ ఎలా దాచేస్తుంది అని చెప్పేసి ఆవిడకు డౌట్ వస్తుంది. ఈలోపు సంజన ఏమంటుందంటే, ఏమండి తొమ్మిది మిల్క్ ప్యాకెట్స్ నేను కొట్టేశానంటే అది పరిస్థితి ఎలా ఉంటుంది, నేను ఎక్కడ దాచగలను అని చెప్పేసి భరణికి చెప్తుంటుంది. అయితే ఈలోపు తనుజ ఏమంటుందంటే, లేదు లేదు సంజన గారు తీయలేదు, ఎవరో తీశారు,
ఎందుకంటే ఆవిడకే కదా కావాలి అందరికన్నా, టీ ఆవిడకే కదా కావాలి, ఇంకెవరో కొట్టేశారు, బీన్ బ్యాగ్స్లో చూద్దాం, వాటర్ బాటిల్స్లో దాచారేమో చూస్తూ ఉన్నామని చెప్పేసి అంటూ ఉంటే భరణి గారికిను అందరికీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ టీ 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 అనుకుంటారు. ఎందుకంటే పొద్దున్నే టీ పడకపోతే చాలా ప్రాబ్లంగా ఉంటుంది కదా. కానీ సంజనానేమో అంటూ ఉంటారనమాట, లేదండి ఇచ్చేయండి అని చెప్పేసి. ఇక ఉన్న వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా రితుకి, రేషన్ మేనేజర్ దివ్య వీళ్ళందరూ కూడా ఈ పాల ప్యాకెట్ల కోసం ట్రై చేస్తుంటారు, ఎవరు ముందు లేచారు ఎవరు వెనక లేచారు అని చెప్పేసి. తనుజ మాత్రం సంజన గారు కాదు అని తేల్చి చెప్తుంది. నిజమే అంతే కదా, సంజన గారు కాదు కదా. తనుజ చెప్పిన లాజిక్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. ఆ లాజిక్ని సంబంధించి అక్కడున్న వాళ్ళు బీన్ బ్యాగ్స్లో వెతకడం, ఇంకా ఏదేదో ఆప్షన్స్ చూస్తూ ఉంటారు. కానీ అందరూ కలిసి తెలియంది ఏంటంటే దివ్య అండ్ సుమన్.